Hi yes, welcome to universaltalkies. నేను మీ film journalist and analyst Appaji. Dhurandhar cinema అనుకున్నంత పని చేసింది, మొత్తం రికార్డులన్నీ బద్దలు కొట్టేసింది. ఇప్పటి వరకు టాప్ వన్లో ఉన్నటువంటి పుష్ప రికార్డు కూడా బ్రేక్ చేసింది. అంటే ఒక్కొక్క అంటే ఇంచుమించుగా ఒక పది రోజుల క్రితమే టాప్ టెన్లో చేరిపోయినటువంటి దురంధర్ సినిమా ఆ తర్వాత నుంచి ఒక్కొక్క రికార్డు అంటే ఒక్కొక్క సినిమా, అది కేజీఎఫ్ కావచ్చు, బాహుబలి కావచ్చు, ట్రిపుల్ ఆర్ కావచ్చు, యానిమల్ కావచ్చు, చావా, ఇలాగ అన్ని రికార్డులు బద్దలు కొట్టుకుంటూ వచ్చి ఇప్పుడు నంబర్ వన్ పొజిషన్లో ఇండియాలో అత్యధిక వసూళ్లు సాధించినటువంటి సినిమాగా దురంధర్ సినిమా చరిత్ర సృష్టించేసింది. ఇంకా ఉంది, ఇంకా ఇప్పుడు కూడా బాలీవుడ్లో సరైన సినిమా ఏది రాలేదు. కాబట్టి కనీసం మరో యాభై అరవై కోట్లైనా వసూలు చేయడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి మరిన్ని రికార్డులు అయితే ఖచ్చితంగా బ్రేక్ చేస్తుంది. ముఖ్యంగా రేపు మార్చి పంతొమ్మిదో తారీఖున దురంధర్ టూ రిలీజ్ అవబోతుంది. కాబట్టి ఇంచుమించుగా మార్చిలో కూడా, అంటే జనవరి అంతా తర్వాత ఫిబ్రవరిలో కూడా ఈ సినిమా మంచి వసూళ్లు సాధించడానికి విపరీతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఇది ఒక ఇప్పటికే ఈ సినిమా విజయాన్ని ప్రశంసిస్తూ ప్రస్తుతిస్తూ రామ్ గోపాల్ వర్మ లాంటి డైరెక్టర్స్, ఇంకా చాలామంది, సందీప్ రెడ్డి వంగ, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇది చేయడం మనం చూసాము. అయితే ఈ సినిమాని అంటే ఇంకా ఎక్కువగా ప్రమోట్ చేసి ఉండాల్సింది అని అనిపిస్తుంది. అంటే ఎక్కడ కూడా ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్రమోషనల్ ఈవెంట్స్ ఎక్కడ జరగలేదు. సినిమానే తన సినిమాని తానే ప్రమోట్ చేసుకుంటూ దూసుకెళ్ళిపోయింది, అసాధారణమైనటువంటి వసూళ్లు సాధించుకుంటూ వచ్చింది. ముఖ్యంగా ఒక కమర్షియల్ అంటే ఒక పుష్ప సూపర్ డూపర్ హిట్ అయినా, లేకపోతే ఒక యానిమల్, చావా, ఇటువంటి అన్ని సినిమాల్లో కమర్షియల్ ఎలిమెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. కానీ ఇందులో వాటితో పోల్చితే కమర్షియల్ ఎలిమెంట్స్ అంటే ఒక హీరో హీరోయిన్ల మధ్య డ్యూయట్స్ కానీ, లేకపోతే ఒక ఐటమ్ సాంగ్, ఇటువంటి ఏమీ లేకుండా, ఒక కామెడీ కానీ, లేకపోతే ఏమి ఎలివేషన్స్ మరోటి మరోటి ఏమీ లేకుండా అసలు ఈ సినిమా సాధించిన సాధిస్తున్నటువంటి అసాధారణ విజయం చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. అంటే కమర్షియాలిటీకి, కమర్షియల్ సినిమాకి ఒక కొత్త నిర్వచనం ఇచ్చిన సినిమాగా కూడా దురంధర్ సినిమా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోద్ది. ఈ సినిమాతోటి ఇందులో యాక్ట్ చేసినటువంటి రణ్వీర్ సింగ్ ఇప్పుడు సూపర్ స్టార్ అయిపోయాడు.
అలాగే ఇందులో యాక్ట్ చేసినటువంటి అక్షయ్ ఖన్నాకి విపరీతమైనటువంటి పేరు వస్తుంది. అలాగే ఆదిత్యధర్ అనే దర్శకుడి పేరు మన ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతుంది. ఒకప్పుడు బాహుబలి సినిమాతో రాజమౌళి పేరు ఎలాగైతే మన ఇండియా వైడ్ ఒక సంచలనం లాగా, సంచలనానికి పర్యాయ పదంలాగా మారిందో, ఇప్పుడు ఆదిత్యధర్ అనే దర్శకుడి పేరు ఇప్పుడు మన ప్రపంచం అంతా కూడా మారుమోగుతుంది. ఒక సినిమాతోటి ఓన్లీ అంటే వేరే భాషల్లో ఇప్పుడు ఒక కేజీఎఫ్ కానీ, ఒక ట్రిపుల్ ఆర్ కానీ, బాహుబలి కానీ ఈ వసూలు చేసాయంటే వాటి వాటి మాతృభాషల్లో ఇప్పుడు కేజీఎఫ్ కన్నడలో విపరీతం కలెక్ట్ చేసింది, బాహుబలి తెలుగులోనూ బ్రహ్మాండంగా కలెక్ట్ చేసింది, ట్రిపుల్ ఆర్ బ్రహ్మాండంగా కలెక్ట్ చేసింది. కానీ దురంధర్ సినిమాకి ఆ విధమైనటువంటి వేరే లాంగ్వేజ్ సపోర్ట్ కూడా ఏమీ లేదు. కేవలం అది హిందీలో రిలీజ్ అయింది. తర్వాత ఆ సినిమా అసాధారణమైనటువంటి విజయం సాధిస్తుంది కాబట్టి వేరే లాంగ్వేజ్లో కూడా దాన్ని డబ్బింగ్ చేశారు. కానీ కేవలం ఒక హిందీ వెర్షన్ తోటి ఇంతటి అసాధారణమైనటువంటి వసూళ్లు సాధించడం అనేది ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదు, సమీప భవిష్యత్తులో జరగదు. అంటే మరీ భవిష్యత్తులో నభూతో నా భవిష్యత్తు అని మనం అనలేం, కానీ నభూతో గతంలో ఎప్పుడు never before in the history of Indian cinema అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. దీన్ని బ్రేక్ చేయడం కూడా దురంధర్ టూ బ్రేక్ చేస్తుందని చెప్పి అంచనా వేస్తున్నారు. రేపు మార్చి పంతొమ్మిదిన వస్తున్నటువంటి దురంధర్ టూ తోటి దురంధర్ రికార్డ్స్ అన్ని కూడా బ్రేక్ అవుతాయని చెప్పాను అని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు కేజీఎఫ్ కావచ్చు, పుష్ప కావచ్చు, బాహుబలి, వీటన్నిటికీ సీక్వెల్స్ కొంచెం గ్యాప్ తర్వాత ఒక ఏడాది, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు గ్యాప్ తర్వాత వచ్చి అవి అసాధారణటువంటి విజయం సాధించాయి. కానీ ఇది కేవలం మూడు నెలల వ్యవధిలో డిసెంబర్ ఐదున దురంధర్ పార్ట్ వన్ వస్తే మార్చి పంతొమ్మిదిన దురంధర్ పార్ట్ టూ రాబోతుంది. అంటే ఎంత వ్యత్యాసం ఉంది, జస్ట్ ఒక త్రీ అండ్ హాఫ్ మంత్స్ తేడాతోటి ఆ సినిమా రాబోతుంది. ఆ సినిమాకి విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది. ఎంత క్రేజ్ అంటే ఈ సినిమాతో పాటు వస్తున్నటువంటి టాక్సిక్ టాక్సిక్ సినిమాని ముందే ప్రకటించుకుని ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే కేజీఎఫ్ వన్ టూ సినిమాలతోటి యష్కి ఏ విధమైనటువంటి క్రేజ్ వచ్చిందో మనం చూసాం. అంటే కన్నడలో అతను ఏకంగా ఒకేసారి ఓవర్ నైట్ సూపర్ స్టార్ అయిపోయాడు. మన తెలుగులో కూడా చాలా బ్రహ్మాండంగా వసూలు చేసింది కాబట్టి తెలుగులో కూడా మంచి మార్కెట్ ఉంది. కాబట్టి హిందీలో కూడా మార్కెట్ ఉన్న దృష్ట్యా ఆ సినిమా మీద విపరీతమైనటువంటి అంచనాలు ఉన్నాయి. కేజీఎఫ్ టూ అంత పెద్ద విజయం సాధించిన తర్వాత కూడా అతను కంగారు పడిపోయి మరో సినిమా చేయకుండా ఈ సినిమాతో ముందుకు రాబోతున్నాడు. అలాగే ఈ సినిమా రచయితల్లో ఒకటిగా ఉన్నాడు ఆయన, నిర్మాతల్లో కూడా ఒకటిగా ఉన్నాడు. కాబట్టి ఆ సినిమా మీద విపరీతమైనటువంటి అంచనాలు ఉన్నాయి. అంతటి క్రేజ్ కలిగినటువంటి టాక్సిక్ సినిమా కూడా ఇప్పుడు దురంధర్ టూతో పాటు వస్తుందంటే అందరూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది టాక్సిక్ కలెక్షన్స్ మీద ఏ విధమైనటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది అంటే, దురంధర్ అనేది ఓన్లీ హిందీ ఆడియన్స్కి మాత్రమే, అంటే హిందీతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరు చూస్తేనే ఇంత సంచలన విజయం సాధించింది. కేవలం హిందీ ఆడియన్సే కాకుండా నాన్ హిందీ హిందీలో హిందీతో పరిచయం ఉన్నటువంటి non Hindi audience, Indian audience అందరూ కూడా చూస్తేనే ఆ స్థాయి ఆ విజయం ఆ సినిమాకి వచ్చింది. అయినా కూడా ఈ సినిమా రెండు సినిమాలు ఒకే రోజు రావడం బాక్స్ ఆఫీస్కి అంత మంచిది కాదేమోనని ఒక అంచనాలు వెలువడుతున్నాయి. కానీ ఎవరు తగ్గుతారు? ఇటు దురంధర టూకి విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది, టాక్సిక్కి విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది. హిందీ బెల్ట్తో పాటు అటు బెంగళూరులో, అటు కర్ణాటకలో కానీ ఇటు తెలుగులో కానీ మిగతా మిగతా అన్ని చోట్ల కూడా విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది. కాబట్టి ఎవరైనా తగ్గితే కొంచెం ఆ సినిమా వెనక్కి వెళ్ళింది ఈ సినిమాని చూసి అని అనుకుంటారు. ఇప్పుడు దురంధర్ తగ్గినా కూడా టాక్సిక్ బాగా వచ్చి ఉంటుంది, అందువల్ల వీళ్ళు తగ్గాల్సి వచ్చి ఉంటుంది అని చెప్పి అనుకుంటారు. లేదు వీళ్ళు తగ్గినా అదే పరిస్థితి ఉంటుంది. ఈవెన్ పుష్ప టూ సినిమా కూడా ఇటువంటి పరిస్థితి యాక్చువల్గా వచ్చింది. చావా, పుష్ప టూ రెండు ఒకే రోజు విడుదల కావాల్సినటువంటి సినిమాలు. కానీ చావా ప్రొడ్యూసర్లు కొంచెం దూరదృష్టితోటి ఆలోచించి స్ట్రాటజిక్గా వాళ్ళు ఏం చేశారు, వెనక్కి వెళ్ళారు. లేకపోతే పుష్ప టూకి కలెక్షన్స్ ఇన్ని ఈ రేంజ్లో వచ్చి ఉండేవి కాదు, చావా కూడా ఇంతటి విజయం సాధించే అవకాశం కొంచెం తక్కువ ఉంది. కానీ కలెక్షన్స్ పరంగా ఈ సినిమాకి ఈ సినిమాకి కనీసం టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అయినా ఫరక్ పడి ఉండేది. కానీ వెనక్కి వెళ్ళడం వల్ల చావాకి మంచి జరిగింది. అంటే చావా వెనక్కి వెళ్ళడంలో మరో రీజన్ ఏంటంటే ఆ రెండు సినిమాల్లో హీరోయిన్ రష్మిక కావడం, ఒకే హీరోయిన్ నటిస్తున్నటువంటి రెండు భారీ బడ్జెట్ సినిమాలు ఒకే రోజు విడుదల అవ్వడం అన్నది అంత మంచిది కాదు అన్న ఉద్దేశంతో ఆ సినిమాని వాయిదా వేసుకోవడం జరిగింది. అది ప్లస్ పుష్ప టూకి విపరీతంగా ప్లస్ అయింది. ఆ తర్వాత వచ్చినటువంటి చావా చిత్రం కూడా అసాధారణమైనటువంటి విజయం సాధించింది. దాన్ని అంటే తమ కోరికను మన్నించి తన రిక్వెస్ట్ని ఇది చేసి ఆ సినిమాని వెనక్కి వేసుకున్నారనే ఒక దీంతోటి కావచ్చు, కృతజ్ఞతతోటి కావచ్చు, ఆ సినిమాని చావా సినిమాని ఇక్కడ గీతా ఆర్ట్స్ అల్లు అరవింద్ గారు రిలీజ్ చేయడం, ఇక్కడ కూడా మంచి విజయం సాధించడం మనం చూసాము. ఏదేమైనా దురంధర్ సినిమా ఇంతటి అసాధారణమైనటువంటి విజయం సాధించడం అనేది మన ఇండియన్స్ అందరూ కూడా గర్వపడాల్సినటువంటి విషయం. ఆదిత్య ధర్ అంతకుముందు కూడా ఉరి the surgical strike అని ఒక సినిమా చేశాడు. ఆ సినిమా కూడా అద్భుతమైనటువంటి విజయం సాధించింది. విక్కీ కౌశల్ని సూపర్ స్టార్ని చేసింది, కత్రినా కైఫ్ హస్బెండ్. ఇప్పుడు ఈ సినిమాతోటి రణ్వీర్ సింగ్ దీపికా పదుకునే హస్బెండ్ని సూపర్ స్టార్ని, అంటే అంతకుముందు కూడా అతనికి కొన్ని హిట్లు ఉన్నా ఈ రేంజ్ హిట్ అతనికి ఫస్ట్ టైం. ఈ రేంజ్లో స్టార్డమ్ తెచ్చిపెట్టిన సినిమా ఇది. అతను బేసిక్గా అతను సూపర్ స్టార్ మెటీరియల్, ఏ పాత్ర చేసినా కూడా అందులో ఒదిగిపోతాడు, చాలా అద్భుతంగా పర్ఫామ్ చేస్తాడు, ప్రాణం పెట్టేస్తాడు పాత్ర కోసం. అటువంటి రణ్వీర్ సింగ్ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సూపర్ డూపర్ హిట్ దురంధర్తో వచ్చింది. ఇప్పుడు దురంధర్ టూ తోటి అతను స్టార్డమ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం ఖచ్చితంగా వెళ్తుంది. ఇప్పటికే అతన్ని సూపర్ స్టార్ ఆఫ్ బాలీవుడ్ అని చెప్పి అంటున్నారు. దురంధర్ టూ తోటి అతని స్టార్డమ్ మరింత పెరగడం అయితే ఖచ్చితంగా ఇది అవుతుంది. ఆ సినిమా నుంచి మిగతా ఫిల్మ్ మేకర్స్ కూడా అంటే స్క్రీన్ ప్లే ఎంగేజింగ్గా ఉంటే, ఎగ్జిక్యూషన్ పర్ఫెక్ట్గా ఉంటే, పర్ఫార్మెన్స్లు అన్నీ కూడా టాప్ నాచ్ పర్ఫార్మెన్సెస్ తీసుకోగలిగితే సినిమా ఎటువంటి అద్భుతాలు ఆవిష్కారం చేస్తుంది, ఏ రేంజ్లో కలెక్షన్స్ రాబట్టగలుగుతుంది అని చెప్పి చెప్పడానికి ఒక ఉదాహరణగా నిలిచినటువంటి దురంధర్ సినిమా సీక్వెల్గా వస్తున్నటువంటి దురంధర్ టూ కూడా అద్భుతమైనటువంటి విజయం సాధించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.